టాలీవుడ్ స్టార్ హీరోలలో ఒకరైన యంగ్ టైగర్ ఎన్టీఆర్ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ఈ ఏడాది తారక్ నటించిన దేవరా సినిమా రిలీజ్ కానుండగా 2025లో వార్ 2, 2026లో ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ విడుదల కాబోతుంది. జూనియర్ ఎన్టీఆర్ తర్వాత మూవీ hi nanna fame shouryuv డైరెక్షన్లో తెరకెక్కబోతుందని సమాచారం. ఇక దర్శకుడు shouryuv ప్రతిభను నమ్మి తారక్ ఛాన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన సినిమాలన్నీ పాన్ ఇండియా సినిమాలుగా తెరకెక్కుతున్నాయి. తారక్ తో సినిమా తీసి shouryuv సక్సెస్ సాధిస్తే మాత్రం ఈ దర్శకుడి పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగే అవకాశం ఉంది. hi nanna సినిమాలో కథ, కథనం అద్భుతంగా ఉండడంతో పాటు ఈ సినిమాలో ట్విస్టులు సైతం ఆసక్తికరంగా ఉన్నాయి. ఇక ఈ సినిమాలోని సాంగ్స్ మొత్తం ప్రేక్షకుల్ని అంచనాలను కూడా మెప్పించాయి. ఇక shouryuv రెండో సినిమాకే జూనియర్ ఎన్టీఆర్ తో సినిమా తెరకెక్కించే అవకాశం దక్కిందంటే ఆ దర్శకుడు ఒక విధంగా లక్కీ అని కూడా చెప్పొచ్చు. ఇక తొలి సినిమాను క్లాస్ సినిమాగా తెరకెక్కించిన shouryuv తారక్ తో ఎలాంటి కథాంశంతో సినిమా తెరకెక్కిస్తారో చూడాలి. Junior NTR back to back సినిమాలతో వరుస హిట్లు అందుకుంటున్నారు. ఇక వైరా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై ఈ సినిమా తెరకెక్కబోతుందని తెలుస్తోంది. ఈ సినిమా ఎప్పటి నుంచో సెట్స్ పైకి వెళ్తుందనే ప్రశ్నలకు సంబంధించి సమాధానం దొరకాల్సి ఉంది ఇంకా. ఇక shouryuv చెప్పిన కథ అద్భుతంగా ఉండడం వల్లే ఎన్టీఆర్ ఈ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉంటాడని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ పారితోషికం 100 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తంగా ఉంది.